పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నర్సాపురం లయన్స్ క్లబ్ మరియు బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్తంగా నిర్వహించే ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరియు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించారు. లయన్స్ క్లబ్ మల్టీ కౌన్సిల్ చైర్పర్సన్ ఎం సురేష్ మాట్లాడుతూ, క్యాన్సర్ వైద్య నిపుణుల ద్వారా ఉచిత ప్రాథమిక పరీక్షలు, అత్యాధునిక మమ్మోగ్రామ్, అల్ట్రాసౌండ్ మరియు ఎక్స్రే పరికరాలతో కూడిన మొబైల్ బస్సు ద్వారా నిర్వహించామని అన్నారు. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ చిట్టిబాబు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ డెబ్బై చరిత్ర కలిగిన ఉందని, లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని, ఈ రోజు బసవతారక ఇండోనేషియా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి అలాగే ఉచితంగానే వ్యాక్సిన్ కూడా వేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ గవర్నర్ పాపారావు నాయుడు, మాజీ district governor Chinimilli Satyanarayana, women's Lions club president Chenna Lakshmi మరియు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Respected multiple council chairperson Meka Sriram Suresh గారు.
మీకు బీపీ షుగర్ ఏమైనా ఉందా? బీపీ
అందరికీ నమస్తే అండి. నర్సాపూర్ లయన్స్ క్లబ్ అండ్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్తంగా క్యాన్సర్ అవేర్నెస్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. క్యాన్సర్లో ప్రతి ఐదుగురులకి టెస్ట్ చేస్తుంటే ఒకరికి క్యాన్సర్ అని తెలుస్తుంది. దాని గురించి నర్సాపూర్ లయన్స్ క్లబ్ ఆ, ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. లయన్స్ క్లబ్ మన ముఖ్యంగా వన్ నాట్ ఎయిట్ ఇయర్స్ అయిందండి. దాంట్లో మన ఇండియాలో స్టార్ట్ అయ్యి సెవెంటీ ఇయర్స్ అవుతుంది. నర్సాపూర్ లయన్స్ క్లబ్ ఫార్టీ ఇయర్స్ నుంచి సర్వీస్ యాక్టివిటీస్ అనేది జరుగుతుంది. ఈ నర్సాపూర్ లయన్స్ క్లబ్ నుంచి ఇప్పుడు మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ గా మేకా శ్రీరామ్ సురేష్ గారు ఉన్నారు. అండ్ ఈ దీనికి ఫౌండర్ వచ్చి మన నర్సాపూర్ లయన్స్ క్లబ్ డాక్టర్ చిన్నమిల్లి సత్యనారాయణ గారు. అండ్ ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు హెచ్పివి వ్యాక్సిన్స్ సంబంధించి వ్యాక్సిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఒక ప్రోగ్రామ్ కింద. అండ్ ఇవే కాకుండా మేము లయన్స్ క్లబ్ తరపు నుంచి ఒక యాక్టివిటీ చెప్పాలంటే కనుక, throughout the world five eye operation జరిగితే ఒక ఐ ఆపరేషన్ వచ్చి లయన్స్ క్లబ్ నుంచి జరుగుతుంది, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి.
ఆ, ఈ ఇక్కడ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఫ్రీగానే స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా వాళ్ళకి క్యాన్సర్ డిటెక్ట్ అయితే కనుక వాళ్ళని బసవతారకం హాస్పిటల్కి పంపించి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం ఆ, జరుగుతుందండి. ఈ క్యాంప్కి ఆర్గనైజ్ చేయడానికి మాకు ఇంటర్నల్గా లయన్స్ క్లబ్లో మెంబర్స్ డొనేషన్ చేశారు. ఆ డబ్బులతో మేము క్యాంప్ ఆర్గనైజ్ చేయడం ఆ, జరిగింది.
ఈరోజు నర్సాపురం లయన్స్ క్లబ్ ద్వారా మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ జరుగుతుందండి. ఈరోజు ఇక్కడ జరిగిన క్యాంపులో కూడా ప్రతి ప్రతి పేషెంట్కి ఫ్రీగా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. వారి అవసరాన్ని బట్టి వారి కోసం ఇక్కడ బ- బసవతారకం వారు వారి బస్సులో కావాల్సిన ఎక్విప్మెంట్ రావడం జరిగింది. ఇక్కడ స్క్రీనింగ్లో కనుక వారికి ఎవరికైనా పేషెంట్స్కి ఫర్దర్ ట్రీట్మెంట్ కానీ అవసరం అయిందనుకుంటే కనుక వారిని హాస్పిటల్కి రెఫర్ చేస్తారని, అక్కడ కూడా పూర్తిగా ఉచితంగా వారికి ఈ యొక్క క్యాంపులో సెలెక్ట్ అయిన పేషెంట్స్ అందరినీ కూడా వారు ఉచితంగా ట్రీట్ చేయడానికి వారు అంగీకరించారు. ఈ విధంగా ఈ చక్కని ఏర్పాటు ఈరోజు నర్సాపురం లయన్స్ క్లబ్ ద్వారా జరగడం జరిగింది. దాన్ని ఈరోజు మా నర్సాపురం లయన్స్ క్లబ్ అధ్యక్షులు చిట్టిబాబు గారి నాయకత్వంలో మా జిల్లా గవర్నర్ గారు పాపారావు నాయుడు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. పెద్దలు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చిరుమల సత్యనారాయణరావు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా వారి సూచనతో ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సాపురం క్లబ్తో పాటు నర్సాపురం ఫెమినా లయన్స్ క్లబ్ అధ్యక్షులు, వారి మెంబర్స్ అందరూ కూడా, లక్ష్మి గారు వారందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల పేషెంట్స్ అందరూ కూడా ఈరోజు ఎంతోమంది భారీగా ఎంతోమంది వచ్చి దాన్ని వినియోగించడం అనేది చాలా సంతోషం. మరి భవిష్యత్తులో లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా పద్నాలుగేళ్ల వయసు ఉన్న ఆడపిల్లలకి అందరికీ కూడా ఉచితంగా క్యాన్సర్ ప్రివెన్షన్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ చేయడం కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామండి. సో ఈ విధంగా ఈ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ చేస్తున్న ఈ యొక్క ఆ, మరి ఏదైతే ఉందో, కృషి ఉందో, దాన్ని అందరూ కూడా మరి అందరూ కూడా హర్షించడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.
నమస్తే అండి. ఈరోజు ఆ, బసవతారకం ఆ, క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ఇరవై మంది డాక్టర్లతో మేము ఇక్కడ Lions Femina and Lions mains mains club ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ముఖ్య అతిథులైనటువంటి పాపారావు నాయుడు గారు అండ్ మన మల్టిపుల్ చైర్పర్సన్ శ్రీరామ్ సురేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ మెగా క్యాంప్కి ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా విచ్చేసి క్యాన్సర్ ఆ, బాధితులు కాకుండా మీరు కాపాడుకోవాలని మా రిక్వెస్ట్గా మేము.
అలాగే.
ఈనాటి బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని వాళ్ళ ద్వారా క్యాన్సర్ చికిత్సల కోసం అని చెప్పి నర్సాపురం లయన్స్ క్లబ్, నర్సాపురం ఫెమినా క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్ చికిత్స కోసం హైదరాబాద్ నుంచి డాక్టర్స్, సిబ్బందిని రప్పించడం జరిగింది. ఈ సమాజంలో క్యాన్సర్ అనే మహమ్మారి క్రమంగా విజృంభిస్తుంది. వాటిని గుర్తించడానికి, వాటికి వైద్యం చేయించుకోవడానికి కూడా చాలామంది ముందుకు రావడం లేదు. ముందు భయం ఉందేమో అని. కానీ దాన్ని కనుక మొదటి దశలోనే గుర్తించినట్టయితే చికిత్స చేసుకోవడం చాలా సులువు. ఆ విషయం ప్రజలకు అవగాహన రావడం లేదు. అందువల్ల మా లయన్స్ క్లబ్ తరపున ఆ అవగాహన కల్పించి వాళ్ళకి ఉచితంగా చికిత్స కనుక అందించేటట్టయితే ముందు పరీక్షలు, తర్వాత చికిత్స, అవసరమైతే వారిని హాస్పిటల్స్ పంపించడం కూడా జరుగుతుంది. దానికోసం అని చెప్పి మొత్తం అందరినీ ఇక్కడ ప్రచారం చేసి ఊర్లోనూ కరపత్రాల ద్వారా, మీడియా ద్వారా, మా క్లబ్ మెంబర్స్ ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా చెప్పడం జరిగింది. చాలామంది దానికి స్పందించి వస్తున్నారు. నలుగురు డాక్టర్స్, సిబ్బంది అంతా ఇక్కడ వరుసగా మేల్ అండ్ ఫీమేల్ విడివిడిగా చికిత్సలు కోసం అని టెస్టులు చేయడం జరుగుతుంది. ఇది ఒక మహద్భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఒకవేళ వాళ్ళు మొదటి దశలోనే కనుక ఉన్నట్టయితే చికిత్సకి త్వరగా అందు వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ ప్రాణాలను రక్షించిన వాళ్ళు అవుతాం అని చెప్పి ఆ అవకాశం మే మాకు వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.